నమస్తే గురుగారు.
నమస్కారమ్మా.
గురుగారు, రేపు అమావాస్య రాబోతుంది, కార్తీక అమావాస్య. ఆ రోజు ప్రత్యేకత గురించి చెప్పండి. ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది అందరూ?
కార్తీక అమావాస్య అంటే చాలామంది ఇప్పుడు నేను చెప్పిన సమాధానం విని షాపుకి వెళ్ళి ఎండు మిరపకాయలు ఇలాంటివన్నీ కొనుక్కొచ్చి నూరేస్తారు. గీతా జయంతి కార్తీక అమావాస్య నాడే. గీతా జయంతికి వేరే పేరు పెట్టి వేరే పండుగ చేస్తారు. నేను భారతం ఆధారంగానే చెప్తున్నా ఇది మొదటిది. రెండోది, కార్తీక అమావాస్య పితృదేవతలకి చాలా ఇష్టం. మూడవది, కార్తీక అమావాస్యతోటే వర్షాకాలంలో చివరి వర్షాలు పడడం పూర్తయ్యి మొలకలు రావడం ప్రారంభిస్తాయి. ఈ కార్తీక అమావాస్య దాటుతుండగానే కుమారస్వామికి పట్టాభిషేకం జరిగి కార్తీక మాసంలో జరిగింది. ఆయనకి పూర్తి అధికారం చేతికి వచ్చింది. ఈ పూర్తి అధికారం చేతికి ఇచ్చాడు కూడా బ్రహ్మదేవుడు ఏం చెప్పాడంటే, నాయన నీ వయసు చాలా చిన్నది, దేవతలంతా పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ నువ్వు నాయకుడు అయ్యావు, జాగ్రత్తగా ఉండమ్మా అంటే వాళ్ళు నన్ను కాదంటారండి అన్నాడు. వాళ్ళు కాదనరు, నువ్వే చటుక్కుని వాళ్ళని ఏమన్నా అంటావేమో. ఎందుకో తెలుసా, నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఈ నాలుగు లక్షణాల్లో ఏ ఒక్కటి ఉన్నా మనిషి అన్నవాడు దెబ్బతింటాడు. ఈ నాలుగు ఉన్నవాడిని చెప్పక్కర్లేదు. ఒకప్పుడు పలు డెబ్బైలో చూసాం, ఈ మధ్య రెండు వేల ప్రాంతాల్లో కూడా చూసాం అలాంటి వాళ్ళని. మొదటిది పరువంబు, యవ్వనం ఉంటుంది వాడికి. దొరతనము, అధికారం చేతిలో ఉంటుంది. కలిమి, డబ్బులు దాచుకుని బ్యాంకులు సరిపోవు, నేలలో తవ్వేసి అక్కడ దాచుకుంటాడు. ఇరవై రాష్ట్రాలు ఉంటే ఇరవై రాష్ట్రాల్లో దాచుకోగలడు వాడు, దేశాల్లో దాచుకుంటాడు. పరువంబు, దొరతనము, కలిమి. నాలుగోది ఏమిటో తెలుసా, వాడు ఏం చదివాడో వాడికే తెలియదు, అరయమి. చదివిన చదువు వృధా. ఈ నాలుగిటిలో ఏ ఒక్కటి ఉన్నా ప్రమాదం. నాలుగు నీకు ఇచ్చానురా బాబు, గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా ఉండు. ఇంచేత అధికారం చేతిలో ఉంది సైన్యాధ్యక్షుడు, సంపద చేతిలో ఉంది ఇంచేత అగ్నిపుత్రుడు, కృతికాపుత్రుడు, సంపద చేతిలో ఉంది, అధికారం ఉంది. అరయమి, చిన్నపిల్లలు ఇంకా చదువుకోలేదు ఇవను, అరయమి. పరువంబు, మంచి యవనంలో ఉన్నాడు. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి బ్రహ్మదేవుడు చేసిన ఉపదేశం ఎప్పటికీ ప్రతి చోట అది ఉపయోగిస్తుంది, గమనించండి.
నేను పేర్లు చెప్పక్కర్లేను, వద్దు పేర్లు చెప్పను. ఇది అంతేకాదు, కార్తీకంలో ఇంకో విశేషం ఏంటో తెలిసిన, భగవద్గీత ఎప్పుడు మొదలైందండి అంటే ఏం చెప్తారు, తర్వాత ఎప్పుడు వస్తుంటారు. కానీ భగవద్గీత కార్తీక అమావాస్య నాడే ప్రారంభమైంది. ఎలాగంటే కృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు, వెళ్ళి తిరిగి వచ్చాడు. రాయబారం పూర్తయిన పదిహేను రోజులకి కార్తీకం ఎండింగ్కి వచ్చేసింది. అప్పుడు చెప్పాడు కృష్ణుడు, రాబోయే అమావాస్య నాడు కురుక్షేత్రంలో మనం సంగ్రామం ప్రారంభించబోతున్నాం అనౌన్స్ చేశాడు కౌరవులకి. అది కార్తీక అమావాస్య. అది అందుకని కార్తీక అమావాస్య నాడే యుద్ధం ప్రారంభం అంటే యుద్ధం ఆ రోజే ప్రారంభం కాలే. అర్జునుడు ఏం చేశాడు, కింద పడేశాడు కదా, అప్పుడు భగవద్గీత అప్పుడు చెప్పాడు. ఇది చాలామందికి తెలియదు. ఎక్కడో కంచి పరమాచార్యులు వంటి వారు అలాంటి పెద్దలు చెప్పారు ఒకప్పుడు. ఇది కార్తీక అమావాస్య గొప్పతనము. అంటే ఏం జరిగింది, ఈ కురుక్షేత్రంలో మరణించిన వాళ్ళంతా ఉన్నారే, వీళ్ళంతా దేవతలు రాక్షసులు ఈ రూపంలో దిగొచ్చారు. మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. వీళ్ళ పూర్వీకులు ఉంటారే పితృదేవతలు, వాళ్ళంతా యుద్ధాలు చూస్తూ ఉండేవారు పైనుంచి. అందుకని కార్తీక అమావాస్య నాడు ప్రత్యేకించి దీపాలు వెలిగించడము, ఆకాశ దీపం పెట్టడము, రోడ్ల మీద ఇటొక స్తంభం ఇటొక స్తంభం పాతి మధ్యలో అడ్డ గరకర్ర పాతి దానికి దీపాలు వేలాడదీసేవారు. దాని కింద నుంచి ఆవులు గేదెలు ఇవన్నీ ఒకప్పుడు దీపావళికి వెళ్ళేవారు, ఈ టైం కూడా వెళ్ళేవారు. దానివల్ల వాటికి ఆరోగ్యం కలుగుతుంది, పంటలు బాగా పండుతాయి అని ఇప్పటికీ పల్లెటూరులో ఆచారం. ఇది కార్తీక అమావాస్యకు సంబంధించిన ప్రత్యేకత. అది భగవద్గీత అనగానే దురదృష్టం ఏమిటంటే మనకందరికీను ఎక్కడో ఇంగ్లాండ్ వెళ్ళిన స్వామీజీ, అమెరికా వెళ్ళిన స్వామీజీ, చైనా వాడు చెప్తే వింటారు తప్ప, పాపం శంకరాచార్యులు వారు వ్యాఖ్యానం రాశారు, రామానుజాచార్యులు వారు రాశారు, మత ఇవాడు వాళ్ళు ఆయన చెప్పిన మాత్రం పట్టుకుంటాడు. ఓ మహానుభావుడు ఏడు వందల శ్లోకాలు కాదు భగవద్గీతలో ఏడు వందల డెబ్బై నేను జర్మనీ వెళ్ళి రీసెర్చ్ చేసి ఇచ్చాను అన్నాడు. జర్మనీ వెళ్ళింది ఆయన పాపం ఎనభైలో వెళ్ళి ఉండొచ్చును, కానీ పంతొమ్మిది అరవై నాటికే తెనాలి నుంచి ఒక పబ్లిషింగ్ సంస్థ వాళ్ళు ఏడు వందల డెబ్బై శ్లోకాలు అరవైలోనే వేశారు. ఇలా అది తెలివి ఎప్పుడు కూడా అదనమాట భగవద్గీత. భగవద్గీత ఆవిర్భావం అది. ఇది కార్తీక అమావాస్య పితృదేవతలకి చాలా ఇష్టము. అందున ప్రత్యేకించి పరమశివుల వారికి చాలా అభిరుచికరమైన ఓ రోజది అమావాస్య. ఏమిటి, చంద్రుడి పదహారు కళల్లో ఒక కళ పేరు అమా.
అది సూర్యునిలో చేరుతుంది. అందుకని అమావాస్య. నిజానికి అమావాస్య నాడు మనం మంచి పనులు పెట్టుకోము, కానీ చంద్రుడి బలం ఉంటుంది, అగ్ని బలం ఉంటుంది.
పెట్టుకోము.
అందుకనే దక్షిణాదిని అమావాస్య నాడే శుభకార్యాలు చేస్తారు వాళ్ళు. ఇది విశేషం. మనకేం చేస్తారు? ఉపవాసాలు ఉంటారు, జాగరణ ఉంటారు. దేనికని మన పుణ్యం వస్తున్నాయి కాదు, మన పితృదేవతలు ఉన్నారే వాళ్ళకి క్షేమం కలిగితే వాళ్ళు అన్నీ బాగా ఉండండి అని ఆశీర్వదిస్తారట వాళ్ళు. పితృదేవతలు ప్రవహించే నీళ్ళలోనూ ఉంటారు, దిక్పాలకుల దగ్గర ఉంటారు, ఎప్పుడూ ఉంటారు. ఇలాంటి వాటి కథలు ఎన్నో బ్రహ్మాండంగా. అందుకని ఇప్పుడు చూస్తున్న చాలామందిని, ఏమయ్యా మీ ఇంట్లో ఎవరికైనా సంగీతం వస్తా? ఎవరికి రాదండి, నాకే వస్తుంది సంగీతం. కాదు, నీ తాత ముత్తాతల్లో ఎవరో సంగీతం వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అనుగ్రహించారు నీకు ఉండని చెప్పి. ఇది అలాంటి పితృదేవతలకి క్షేమకరమైన రోజు. అంచేత పితృదేవతలకి సంబంధించి చక్కగా పిండ ప్రదానాదులు కానీ దానాదులు కానీ చెయ్యడం కార్తీక అమావాస్య నాడు విశేషం. దానం చేసేటప్పుడు గోదానం అంటారు. ఆ ఒక్కటే ఆవు పది మందికి దానం ఇస్తుంటారు వాళ్ళు పట్టుకెళ్ళి. ప్రయోజనమా దానివల్ల? లేకపోతే గోదానం అన్నారు కదండి అంటేను ఆవు బొమ్మ తయారు చేసి ఇచ్చేస్తాం, వాడు సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తాడు పట్టుకెళ్ళి. ఇలా గోదానం అంటే కాదు. దీపాన్ని వెలిగించి దానం ఇవ్వండి, గోదానంతో సమానం. ఎక్కడ కూడా ఉంది బాబు, దేవతలంతా యుద్ధానికి వెళ్ళాలి, సైన్యాధ్యక్షుడు లేడు, అప్పుడు ఇంకా కుమారస్వామి లేడు. అందుకని వీళ్ళంతా నా అగ్నిదేవుని పిలిచి నువ్వు మాకు నాయకుడిగా ఉండవయ్యా అన్నట్ట. ఓరి నాయను, మొదటి దెబ్బ నాకే పడుతుందా అనుకున్నాడు. వెంటనే అగ్నిదేవుడు తెలివి ఉపయోగించి ఆవు రూపాన్ని ధరించాడు. ఇప్పుడు రాక్షసులు ఆవుని కొడితే గోవుని కొట్టిన పాపం వస్తుంది, కొట్టకపోతే పొడి చంపేస్తుంది. అందుకని అది అగ్నియ దేవభాగం ఊర్జస్వతి, అందుకని ఆవు. అందుకని గోదానం అన్నప్పుడు కనీసం ఈ అగ్నిని దీపాన్ని వెలిగించండి. ఎంచేతంటే చుట్టూ ఉన్న చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడం కన్నా చిన్న దీపమైనా వెలిగించండి అయ్యా, అదవుతుంది. అంతేకాదు, దీపం ఏం చేస్తుంది సార్? చీకటిలా తాండవించి లోకానికి మసిపోయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్న అది చేస్తుంది దీపము. అందుకని కార్తీక మాసం నాడు దీపదానము, మీ పితృదేవతలను తలుచుకుని వాళ్ళకి నమస్కరించడము. పితృదేవతలకి చేయలే మాకు కుదరదండి, దేవాలయంలో అర్చన చేసి ప్రసాదాన్ని పంచిపెట్టించండి. ఏ ఏ దానాలు చేయాలండి మీ ఓపిక. అతి తేలిక దానం ఒకటి చెప్తాను, ఇది కృత్తిక సంబంధించింది. కృత్తిక అంటే సూర్యుడి దగ్గర ఉంటారు కొంతమంది ఫ్యాషన్ డిజైనర్లు, వాళ్ళు కత్తెరలు పుట్టు ఉంటూ ఉంటారు, అంటే డ్రెస్సులు వాటికి కుడుతుంటారు అన్నమాట వాళ్ళు కృత్తికలు. అందుకనే మొదటి పద్మశాలి సూర్య భగవానుడు. అందుకని వస్త్రదానం చెయ్యండి.
ఏమిటి వస్త్రం మీద ఎంతమంది దేవతలు ఉంటారో మీకు ఎప్పుడైనా చెప్పానని, లేకపోతే మళ్ళీ చెప్తా ఒకసారి సరదాగా. ఏమిటి తెలుసా, దారం తీస్తాం కదా, ఈ దారము తీసే దారపు కండెకి అగ్నిదేవుడు ఉంటాడు లోపల. ఈ దారం తడిపి ఆరబెడతారు. దానికి వాయుదేవుడు ఇష్టం. వాయుదేవు వాయోరు వాతపానం. గట్టిగా ఉందో చూడడం కోసం ఒక కర్రతోటి ఇలా ఇలా కొడతారు. మేము అక్కడ వెళ్ళి చూడొచ్చును. ఆ కొడుతుంటే వనస్పతి దేవతకి ఇష్టం అది. దారం తెగింది, ముడి వేసేస్తారు. దానికి పితృదేవతలు ఉంటారు. అయిందా? నిలువు దారాలు సూర్యుడు, అడ్డదారాలు విశ్వదేవతలు, మధ్యలో ఖాళీ, ఈ ఖాళీలోంచి నీళ్లు కింద పడతాయి పిండుతుంటేను. దానికి నక్షత్రములు, నక్షత్రాణం అతీకాచ సర్వదైవత్యం వైవాస. అందుకని అందుకనే మహానుభావురాలు అనసూయాదేవి ఉంది కదా మహాతల్లి, కొడుకు పుట్టాట, చంద్రుడు పుట్టాడు. పుడితే పడుకోబెట్టడానికి చోటు లేదు. ఎంచేత నారతీడితే ఒళ్ళు దద్దులు తేలుతాయి. ఇప్పుడైతే చిన్నపిల్లకే వెళ్ళి షాపులో కొని పట్టుకో కాదు, వాడిన బట్టలే వాడాలి పిల్లలకి, వాళ్ళకి ఆరు నెలలు వచ్చేదాకా. సరే, ఈవిడ సూర్యుని చంద్రుడిని ప్రార్థించిందట. చంద్రుడు ఓ నూలుపోగు అక్కడ పడేసేట, అంటే నువ్వుల కట్ట, అదే నూలు కట్ట, అప్పుడు దాని మీద పడు. అందుకనే చంద్రుడికో నూలు పోగు సామెత అక్కడి నుంచి వచ్చింది. అగో అలా వస్త్రదానం చేత ఇన్ని క్షేమాలు కలుగుతాయి మీకు. అంచేత ఆ పితృకార్యాన్ని సిద్ధంగా చేయండి. ఇతర దేశాల్లో కూడా రోమ్ అలాంటి ప్రాంతాల్లో ఈ రోజుని ప్రత్యేకించి గుమ్మిడికాయలను అలంకరించి వంట చేసి గోతుల్లో పెట్టి కప్పెడతారు ఇప్పటికీను. ఇలాంటి అలవాటు వాళ్ళకు ఉన్నాయి. అలాంటిది అది విశేషం అన్నమాట. అందుకని కార్తీక అమావాస్యలో మిగిలిన చోట్ల కథలన్నీ ఉన్నాయి, అవి లేనివి కొత్త విషయాలు ఇక్కడ చెప్పడం జరిగింది. అంతేకాదు, ఆర్కే నారాయణ గారి జోక్తోటి ముగిస్తాను. ఆయన అన్నాడు, ఇండియాలో మీరు ఎప్పుడైనా క్యాలెండర్ తయారు చేస్తే పండగలకి ఎర్ర గుర్తు చేయబడును అన్నట్టయితే మూడు వందల అరవై ఐదు ఎర్ర గుర్తులు ఉంటాయన్నాడు ఆయన. మూడు వందల అరవై ఐదులో ఏవో పండుగ ఉంటుంది. అలాగే మన మన పండుగలన్నీ అలాంటివి అనమాట.
అలాంటివి.
అది విశేషం. స్వస్తి.